భోజనంలో బొద్దింకొచ్చింది మొన్న. ఈ మధ్య అన్నంలో బల్లి కనిపించింది. 2 రోజుల క్రితం చట్నీలో ఎలుక స్విమ్మింగ్ చేసింది. మొన్ననే విద్యార్థులు తినాల్సిన ఆహారాన్ని పిల్లి టేస్ట్ చేసి వెళ్లిపోయింది. జస్ట్ ఈ 10-15 రోజుల్లోనే ఇన్ని సంఘటనలు జరిగాయి. విద్యార్థులు చదువుకోవాలనా, అలాంటి తిండి తిని హాస్పిటల్స్ లో చేరాలనా? విషాహారంగా మారి అనుకోని ఘటనలు జరిగితే ఎవరిది బాధ్యత? ప్రభుత్వాలు మారుతున్నాయి, అయినా పద్ధతి మాత్రం మారదా?
భోజనంలో బొద్దింకలు, బల్లులు, ఎలుకలు స్విమ్మింగ్ చేస్తుంటే పిల్లులు ఫుడ్ టేస్ట్ చేసి వెళ్తున్నాయి. ఈ తిండి తిని చదవాలా చావాలా? హాస్టల్స్లో ఏంటి దారుణాలు? హాస్టల్స్లో పెట్టే భోజనం మరీ దారుణంగా ఉంటోందన్న విమర్శలు ఈ మధ్య బాగా పెరిగాయి. మధ్యాహ్న భోజన పథకంలో, గురుకులాల్లో పెట్టే భోజనంలో, చివరికి యూనివర్సిటీల్లో పెట్టే అన్నంలోనూ బల్లులు, బొద్దింకలు, ఎలుకలు దర్శనమిస్తున్నాయి. మొన్ననే తెలంగాణ యూనివర్సిటీలో విద్యార్థులకు అందించే భోజనంలో బొద్దింకొచ్చింది. వెంటనే వీడియో తీసి అధికారులకు ఫిర్యాదు చేశారు విద్యార్థులు. కొద్ది రోజుల కిందట ఇదే వర్సిటీలో ఇలాంటి ఘటనే జరిగింది. సిబ్బందిపై చర్యలు తీసుకున్నా మెస్ నిర్వహణ తీరు మాత్రం మారలేదు. ఈ మధ్యే హైదరాబాద్ జేఎన్టీయూ హాస్టల్ మెస్లో ఆహార పదార్థాలను పిల్లి తింటోన్న విజువల్స్ బయటకొచ్చాయి. విద్యార్థులకు వడ్డించాల్సిన భోజనాన్ని పిల్లి ముందే టేస్ట్ చేసి వెళ్లిపోయింది. ఆ సమయంలో విద్యార్థులు చూసి వీడియో తీశారు కాబట్టి అందరికీ తెలిసింది. ఒకవేళ ఎవరూ చూసుండకపోతే తెలియని ఇలాంటి దారుణాలు ఇంకెన్నుండుంటాయో. వేలాది మంది విద్యార్థులుంటోన్న హాస్టళ్లలో, భోజనశాలల్లో కనీస జాగ్రత్తలు తీసుకోకపోవడంపై పేరెంట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొన్నటికి మొన్న తెలంగాణ యూనివర్సిటీలోని హాస్టల్లో విద్యార్థులకు పెడుతోన్న ఆహారంలో కప్ప, బల్లి, కీటకాల కళేబరాలు కనిపించాయి. సంగారెడ్డి జిల్లా చౌటకూరు మండలంలోని సుల్తాన్పూర్ జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థులకు వడ్డించే చట్నీలో ఎలుక తిరుగుతూ కనిపించింది. కొందరు విద్యార్థులు ఫోన్లో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో వైరల్ అయింది. దీంతో వంటగది, దాని పరిసరాలు, డైనింగ్ హాల్ను తనిఖీ చేశారు అధికారులు. రూల్స్ ప్రకారం హాస్టల్స్లో సౌకర్యాలపై నెలకొక్కసారైనా తనిఖీలు నిర్వహించాలి. కానీ వర్సిటీ అధికారులు కేవలం రివ్యూలు చేసి వదిలేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. వర్సిటీలోని హాస్టళ్లకు సరఫరా చేస్తున్న సరుకుల్లో నాణ్యతే ఉండడం లేదన్న విమర్శలు ఎప్పట్నుంచో వినిపిస్తున్నాయి. కుళ్ళిన కూరగాయలు వస్తున్నాయని ఎన్నోసార్లు విద్యార్థులు కంప్లైంట్ చేశారు కూడా. భోజనం బాగుండడం లేదని వార్డెన్, కేర్ టేకర్లకు ఎన్నిసార్లు చెప్పినా అంటే ముట్టనట్లుంటున్నారు. దీనికి తోడు కిచెన్, మెస్ హాల్స్లో పరిశుభ్రత దారుణంగా ఉంటోంది.
ఇప్పటికే హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ అయిన ఘటనలు కోకొల్లలు. పాఠశాల విద్యార్థులకే కాదు, ఐఐటీలు, యూనివర్సిటీల్లోనూ ఈ పరిస్థితి మారడం లేదు. పదుల సంఖ్యలో విద్యార్థులు ఆరోగ్యం పాడు చేసుకుంటూ హాస్పిటల్స్లో చేరుతున్నారు. వచ్చింది చదువుకోవడానికా లేక హాస్టళ్లలో పెట్టే భోజనం తిని ఆరోగ్యాలు పాడు చేసుకోవడానికా అంటూ ప్రశ్నిస్తున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు. ప్రభుత్వాలు మారుతున్నా విద్యార్థులకు పెట్టే భోజనంలో మాత్రం నాణ్యత పెరగడం లేదు. నాణ్యత సంగతి దేవుడెరుగు. తినే ప్లేట్లోకి బల్లులు, బొద్దింకలు, పురుగులు రాకపోతే అదే 10,000 సరిపెట్టుకోవాల్సిన పరిస్థితొచ్చింది.